Hello friends, welcome back to our channel. ఇప్పుడు నేనైతే న్యూఢిల్లీ నుంచి మనాలికి ఈ మినీ స్లీపర్ బస్లో అయితే స్టార్ట్ అయిపోతున్నాను. ఈ మినీ స్లీపర్ బస్ మనం బుక్ చేసుకోవాలన్నమాట. సో ఈ బస్ పేరు వచ్చేసి లక్ష్మీ హాలిడేస్ అనమాట. మనం లక్ష్మీ హాలిడేస్ అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లో మనం టికెట్స్ బుక్ చేసుకోవాలి ఢిల్లీ టు manali. మనము ఢిల్లీలో నైట్ స్టార్ట్ అవుతే మనాలిలో మార్నింగ్ రీచ్ అవుతాం అనమాట. అందుకనేసి నైట్ స్టార్ట్ అయ్యాను. బస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మినీ స్లీపర్ కాబట్టి మనకి కొంచెం కంఫర్ట్గానే ఉంటుంది. సో ఈ మినీ స్లీపర్ బస్ అయితే నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నాను అనమాట. అండ్ మనకి వీళ్ళు వాటర్ బాటిల్, కప్పుకోవడానికి బెడ్షీట్ కూడా ప్రొవైడ్ చేస్తారు లోపలే. ఫుడ్ మాత్రం ప్రొవైడ్ చేయరు, మనమే ఫుడ్ తీసుకొని తినాలన్నమాట. వాళ్ళైతే ప్రొవైడ్ చేయరు. నైట్ అంతా జర్నీయే ఉంటుంది. ఇంకొకటి manali అంటేనే ఘాట్ రోడ్స్ కదా, సో మొత్తం ఘాట్ రోడ్సే ఉంటుంది. మనకైతే చాలా సెక్యూర్గా ఉంటుంది బస్సు, సీసీ క్యామ్స్ అన్నీ ఉంటాయి, మనకి టైమింగ్ కూడా ఉంటుంది. నేనైతే ముందరున్న సీట్లు బుక్ చేసేసుకున్నాను. సో నాకైతే లొకేషన్ కనిపించాలి అని చెప్పేసి ముందు సీట్స్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు ముందు సీటే వచ్చింది. ఓ బెడ్షీట్ అయితే ఇచ్చారని చెప్పాను కదా, అవైతే బాగానే ఉన్నాయి చలి పెట్టకుండా. ఎందుకంటే మనకి వెళ్తుంటే వెళ్తుంటే చాలా చలి ఎక్కువైతుంటుంది. సో బెడ్షీట్ మీద కూడా లక్ష్మీ హాలిడేస్ అనేసే ప్రింట్ చేయించారు చూడండి ఎంత బాగా రెడ్ కలర్లో గ్రీన్ బెడ్షీట్కి. అండ్ ఇంకా బెడ్షీట్ అయితే ఉంది కదా అని చెప్పి నేను తీసుకెళ్ళిన బెడ్షీట్స్ అయితే తీసుకోలేను. మన లగేజ్ మొత్తం బస్లో ఉంటుందన్నమాట. మనం మన మనతో పాటు కొంచెమే లగేజ్ క్యారీ చేయాలి, ఎందుకంటే బస్సులో పెట్టుకోవడానికి రాదు. ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే కాళ్ళ దగ్గర పెట్టుకోవాలనుకుంటే మాత్రం మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం బస్సు డిక్కీ టైప్లో ఉంటుంది కదా, అందులో పెట్టేసుకోవాలి. నా హైట్కి ఈ సీట్ అయితే కరెక్ట్ సెట్ అయిపోయింది. మన బస్ అన్న అయితే ఇప్పుడు బస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు. బస్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అండ్ చెప్పాను కదా మినీ స్లీపర్ ఇదే నేను ఫస్ట్ టైం ఎక్కడం అని. అండ్ అది అటు ఇటు ఊపేసేసరికి పడిపోతుందేమో అన్న ఫీలింగ్ ఒకటి, ఇంకొకటి స్టార్టింగ్ స్టార్టింగే కూర్చున్నా కదా కొంచెం భయం కూడా ఎక్కువే వేసింది అనమాట. ఇంకా ఇప్పుడు మనమైతే స్టార్ట్ అయిపోతున్నాము. యాక్చువల్గా ఫుడ్ కనేసి ఆపారు ఇక్కడ, ఇంకా ఫుడ్ తినేసి స్టార్ట్ అయితే అయిపోతున్నాం. ఇంకా చూస్తూ అయితే కూర్చోలేం కదా, అలా నైట్ అంతా పడుకొని మార్నింగ్ లొకేషన్ ఎలా ఉందో చూపిస్తా. Good morning. So ఇప్పుడే మనం మనాలికి దగ్గర దగ్గరలో ఉన్నాం. ఒక ఫిఫ్టీ ఫైవ్ కేఎం ఏమో ఉంది ఇక్కడ నుంచి ఇంకా manali. చూడండి మొత్తం ఘాట్ రోడ్సే, వన్ వేనే ఉంది. వెహికల్స్ అయితే చాలా వస్తున్నాయి అన్నమాట. అన్ని గుట్టలు, వాటరు, ఓన్లీ వన్ వేనే. మామూలుగా భయం వేయలేదు నాకైతే. ఆ వాటర్ అన్నీ ఐస్తో, అంటే ఐస్ కరిగి వచ్చిన వాటర్, ఆ వాటర్ కలరింగే వేరే ఉందన్నమాట.
అండ్ ఇక్కడ మొత్తం వన్ వేనే అని చెప్పా కదా, రోడ్లు అయితే అక్కడక్కడ కూలిపోయినాయి అసలు. ఆ కూలిపోయిన రోడ్స్ అప్పటికప్పుడే వాళ్ళు ఇట్లా మొత్తం క్లియర్ చేస్తున్నారనమాట, ఎందుకంటే వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంటుంది.
మార్నింగ్ మార్నింగ్ వెదర్ అంతా చాలా చల్లగా ఉంది. బస్సు మీద మొత్తం ఇట్లా స్నో పడిపోయింది.
మీరు కనుక ఎవరైనా manali trip ప్లాన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా స్వెటర్స్, షూస్, సాక్స్లు, గ్లౌస్ ఖచ్చితంగా వేసుకొచ్చుకోండి. అంటే బ్యాగ్లో పెట్టేసుకొచ్చుకోండి. చాలా చలి ఉంది మనకి, ఢిల్లీ నుంచే చలి స్టార్ట్ అయిపోతుంది, దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా చాలా ఎక్కువైపోతుంది అనమాట. ఒకసారి రోడ్డు చూడండి, మొత్తం ఘాట్ రోడ్స్ ఎంత చిన్నగా ఉన్నాయో. ఆ మధ్యలో నుంచి వాటర్, ఇటు అటు గుట్ట, వావ్. కొంచెం ఎండ కొడుతుంది, కొంచెం ఎండ కొడతలేదు అనమాట. అంటే కొంచెం గుట్ట మీద ఎండ కొడుతుంది, కొంచెం గుట్ట మీద ఎండ కొట్టట్లేదు. సో అలా వెదర్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రోడ్లు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. సో ఈ వీడియో మీకోసం చూసి ఎంజాయ్ చేయండి.
Hi hello welcome back to our channel. ఇప్పుడు నేను manali దగ్గర ఉన్న హడింబ టెంపుల్కి అయితే వెళ్తున్నా. చలి మాత్రం మామూలుగా లేదు, చెవులే వినిపిస్తలేవు నాకు అసలు. పైకి అయితే వెళ్తున్నా, పదండి ఎలా ఉందో చూసుకుందాం.
ఇంకా ఇక్కడ నుంచి మనకి manali ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం ముందుకెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. ఇదే hadimbadevi temple. బయట నుంచి ఓవరాల్గా మనకైతే టెంపుల్ ఇలా ఉంది. స్నో పడ్డప్పుడు వస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడైతే స్నో లేదు. స్నో పడ్డప్పుడు మీకు ఈ టెంపుల్ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరిలో అయితే విజిట్ అవ్వండి. అప్పుడు ఖచ్చితంగా స్నో ఉంటుంది ఈ టెంపుల్ మీద. అండ్ లోపలికైతే ఫోన్స్ అలో లేవు, అయినా కూడా ఏదో కొంచెం తీద్దామని చెప్పి ధైర్యం చేసి అయితే ఫోన్ అలా పట్టుకొని అయితే కొంచెం తీసానమాట. లోపలైతే మనకైతే దేవత ఉంది. నేనైతే ఈ టెంపుల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్నాను అనమాట. నాలాగా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయిన వాళ్ళైతే ఉండింటే ఈ వీడియో చూస్తున్నట్టయితే నాకైతే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ మనం ఈ దేవతని దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేయడమే. బయట మొత్తం ఇలా ఓవరాల్గా బయట అయితే ఇలా డిజైనింగ్తో టెంపుల్ని అయితే చూడొచ్చు అనమాట మనం.
ఇదే మన manaliలో ఉన్న హడింబా టెంపుల్. లోపల క్యామాలో లేదనమాట. సో లోపల అమ్మవారు ఉన్నారు. ఇది సైడ్ లొకేషన్ అంతా ఇదే అన్నమాట. మనకి వెదర్ మాత్రం చాలా చల్లగా ఉంది. అండ్ ఇప్పుడు మనం ఆ డ్రెస్ వేసుకొని కొన్ని ఫోటోలు దిగి అలా అలా ఎంజాయ్ చేస్తూ సైడ్ సీన్స్ చూస్తూ వెళ్ళిపోదాం. ఇంకా ఖచ్చితంగా ఈ టెంపుల్కి విజిట్ చేయడానికి వస్తే మాత్రం స్వెటర్లు పట్టుకొచ్చుకోండి, గ్లౌలు పట్టుకొచ్చుకోండి, చలి మాత్రం చంపేస్తుంది.
ఇప్పుడు మనం ఈ డ్రెస్ని వేసేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగేద్దాం. సో ఈ డ్రెస్ కాస్ట్ ఒక్కటి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఒకవేళ మనం ర్యాబిట్ని పట్టుకొని దిగాలి అనుకుంటే ర్యాబిట్కి అయితే హండ్రెడ్ రూపీస్. అండ్ మనకి ఫోన్స్ ఉంటే ఫోన్స్లలో దిగొచ్చు. క్యామ్స్, అక్కడ క్యామ్స్ అయితే ఉంటాయి. ఒక్కో ఫోటోకి వాళ్ళు sixty rupees seventy rupees charge చేస్తారు. మనమైతే బార్గింగ్ చేయొచ్చు ఒక ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి అలా. అలా బార్గింగ్ చేసుకొని ఫొటోస్ అయితే దిగేసి కొంచెం తక్కువ కాస్ట్లో అయితే తీసేసుకోవచ్చు. అండ్ డ్రెస్ అయితే నాకైతే బాగుంది, బాగా నచ్చింది అనమాట. వాళ్ళైతే భలే రెడీ చేసేస్తున్నారు అప్పటికప్పుడు. అండ్ క్యూట్ ఉంది డ్రెస్. కానీ లొకేషన్ చూసుకొని డ్రెస్సెస్ వేసుకోండి. కొన్నిట్ల దగ్గర లొకేషన్ అయితే బాగాలేదు ఫొటోస్ దిగడానికి. సో మీరైతే లొకేషన్ చూసుకొని డ్రెస్ వేసుకోండి. అంటే మనకి ఫొటోస్ దిగితే బ్యాక్గ్రౌండ్లో బాగుంటుందన్నమాట. అంటే మళ్ళీ మళ్ళీ manali వెళ్తామో లేదో తెలియదు కదా, సో మంచి మెమరీ ఉంటుంది మనకి. కాబట్టి hadimbadevi temple దగ్గరకు వస్తే ఖచ్చితంగా ఈ డ్రెస్ అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఫొటోస్ దిగేస్తాను. డ్రెస్ వేసుకొని ఫొటోస్ దిగడం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగే వచ్చాం కాబట్టి అదంతా తిరిగేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. సో మనం లంచ్ ఏదైనా చేద్దామని చెప్పి టెంపుల్ నుంచి కొంచెం డిస్టెన్స్లో అయితే మనం ముందుకు వచ్చేసాము. ఈ ముందుకొచ్చే దారిలోనే మేడం కుంకుమ పువ్వు తీసుకోండి, మేడం కుంకుమ పువ్వు తీసుకోండి అనేసి ఒక అన్న అయితే బాగా వెంటబడ్డాడనమాట. సరేలే ఒకటైతే తీసేసుకుందామని చెప్పి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ పీసెస్ అయితే వాడిచ్చాడు. ఒక్క బాక్స్కి హండ్రెడ్ రూపీస్ అన్నట్టు, ఈచ్ వన్కి హండ్రెడ్ రూపీస్ అని చెప్తే సరేలే అని చెప్పేసి తీసేసుకున్నాను దీన్ని. ఇంకా అలా మనం ఫుడ్ అయితే తినడానికి వెళ్ళిపోదాం. ఇది బ్యాగ్లో వేసేసుకొని. ఇక్కడ ఫుడ్ అయితే మనకైతే రైస్ దొరకడం చాలా కష్టము. మ్యాగీలు, బ్రెడ్ ఆమ్లెట్లు ఇవే ఇవి తిని మాత్రమే బతకాలి ఇక్కడ. మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు ఫుడ్ ఇక్కడ. నేనైతే ఒక చాట్ అయితే చెప్పాను, అతను ఒక చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ చాట్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. నిజంగా చెప్పాలంటే
నోరైతే మొత్తం చంపేసుకోవాలి ఇక్కడ వస్తే మాత్రం మనం. అంత అంటే ఫుడ్ తినలేము. సో మీరు స్నాక్స్ టైప్లో ఏమైనా పట్టుకొచ్చుకున్నా కూడా ఏం పర్లేదు, మంచిగా తినొచ్చు ఇక్కడ. కానీ ఇక్కడ ఫుడ్ అయితే మనం తినలేము. నేనైతే బాగా ఎక్స్పీరియన్స్ అయిన ఈ ఫుడ్ విషయంలో. వాడు ఏదేదో వేసేసి ఏదేదో చేసేస్తున్నాడు ఆ బ్రెడ్ని అయితే. ఎలా ఉన్నా ఇక్కడైతే తినక తప్పదు కాబట్టి తీసేసుకోవాలి, తినేసేయాలి. అండ్ ఇక్కడ కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. సమోసా, దోశ, ఇంకా tea, biscuits, Maggi, bread omelette అట్లాంటివి వెరైటీస్ ఉన్నాయి. మనకి hadimbadevi temple నుంచి అలాగే స్ట్రైట్గా ముందుకు వచ్చేస్తే మనకి స్ట్రీట్ ఫుడ్ అనేది ఉంటుంది. ఇంకా కిందికి వెళ్తే మాత్రం కొంచెం కాస్ట్లీ ఉంటుందన్నమాట. ఏ ఫుడ్కైనా ఇక్కడైతే రేట్లు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. సో మనం చూసి తీసుకోవాలి, చూసి తినండి. ఎక్కువైతే నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మనకి ఎక్కువ బ్రెడ్ ఆమ్లెట్, మ్యాగీయే దొరుకుద్ది. అండ్ దాంతోపాటు మనకు టీ, ఇవి మూడే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అవి మూడే తిని అంటే ట్రిప్ ఎంజాయ్ చేయాలి. అవి కూడా తినకపోతే వీక్ అయిపోతాం అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను మీకు. అండ్ ఈ ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా మనం మెల్లిగా కూర్చొని ఆ ఫుడ్ టేస్ట్ చేస్తూ తినేయడమే. ఇంకా నేను మాత్రం మీకు ఒక్కటే చెప్పగలుగుతాను, ఎందుకంటే మనం చాలా లాంగ్ వస్తాం కాబట్టి మీరు అనుకున్నంత అమౌంట్ కాకుండానే ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ కూడా పట్టుకొచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్కి ఆ మనీ మనకి చాలా అవసరం వస్తుంది. మనం ఇంతే అనుకొని ఇంతే బడ్జెట్లో వెళ్ళి రావాలి అని మాత్రం అనుకోకండి. దానికంటే ఇంకొంచెం ఎక్కువ బడ్జెటే తీసుకొచ్చుకోండి, అది మీకే మంచిది. అండ్ ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు కాబట్టి క్యాష్ మెయింటైన్ చేయడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ ఇదేంటో ఒకటి నాకు తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇది తీసుకొని ఇక తినేయడమే. ఏదో ఒకటి వేడివేడిగా ఏది దొరికినా తినేద్దాం అన్నట్టే ఉన్నా నేను ఆకలి మీద. సో ఇంకా తినేసి మనం ఇంకో టెంపుల్కి అయితే విజిట్ అవ్వాలి. అండ్ మాల్ రోడ్, ఇంకా old manali, న్యూ manali అనేటివి రెండు ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఒక manali దగ్గర అయితే ఉన్నాం, అది ఓల్డ్ న్యూ అని నాకు కూడా తెలియదు. సో ఇంకో manali దగ్గరికి అయితే వెళ్తాము ఇది తినేసి. సో ఈ వీడియోని తప్పకుండా లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నెక్స్ట్ నేను ఏ ప్లేస్కి వెళ్తున్నా ఏంటి అనేది తెలుస్తుంది. అండ్ ఈ ఫుడ్ ఇలా కానిచ్చేసి మనం ఇంకో ప్లేస్కి స్టార్ట్ అయిపోదాం.
లాస్ట్ ఉన్న ఈ చాయ్తో కంప్లీట్ చేసేద్దాం. ఇక్కడ వేడి వేడిగా ఏది తినకపోయినా తాగకపోయినా మనం అట్లనే ఫ్రీజ్ అయిపోతాం అన్నమాట. సో ఇంకా టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఇంకో టెంపుల్కి వెళ్ళాలి. సో ఇంకో టెంపుల్కి వెళ్దాం మనం. ఆహా, ఫైనల్గా అయితే టీ తాగేసి స్ట్రీట్ ఫుడ్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం.
ఈ స్టార్ట్ అయ్యే దారిలోనే హ్యాండ్మేడ్వి మొత్తం వాళ్ళు వాళ్ళంతకు అంటే వాళ్ళే అక్కడే కూర్చొని ప్రిపేర్ చేసే కొన్ని డ్రెస్సెస్, ఇంకా మనకు శాలువాలు అలాంటివి, క్యాప్స్, గ్లౌజెస్ అలాంటివి చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవన్నీ హ్యాండ్మేడ్వే.
ఇది వచ్చేసి manali లో క్లబ్ హౌస్ అన్నమాట. ఇక్కడ మనకి స్వెటర్స్, హ్యాండ్ గ్లౌజెస్, ఇంకా శాలువాలు ఇక్కడ ఫేమస్ కదా, సో ఇక్కడ దొరుకుతాయి అవి. మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసి twenty five rupees each one మెంబర్కి. So మనకి ఏ ఐటెం కావాలన్నా ఇక్కడంతా హ్యాండ్ మేడ్ అంట. సో చూడండి, సో ఇవన్నీ వచ్చేసి హ్యాండ్ మేడ్ అన్నమాట. సో ఇక్కడ అన్ని హ్యాండ్ మేడే దొరుకుతున్నాయి. కాకపోతే ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. మనం కుల్లులో షాపింగ్ చేద్దాం అనేసి ఇక్కడ ఏం తీసుకోలేదు. ఏమేమి తీసుకున్నా అనేది అది కూడా ఒక వీడియో తీసి అయితే మీకు పెడతాను. సో ఇక్కడ వచ్చేసి యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. జంపింగ్ కానీ, ఇప్పుడు దీన్ని అంటే హ్యాండ్కి కట్టేస్తారు, మనం లాక్కుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అండ్ కిందగా వాటర్ ఉంటాయి మనకి. లొకేషన్ అయితే మొత్తం ఇలా ఉంది చూడండి. ఇవన్నీ వాటరే. సో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అన్ని ఇక్కడ old manali, న్యూ manali అనేది ఉంటది అనమాట. కింద ఒకటి ఉంటది, అక్కడ పైన ఇందాక మనం హంపి టెంపుల్కి వెళ్ళాం కదా, సో అక్కడ అనమాట. ఒకటి old manali, ఒకటి న్యూ manali. సో ఇప్పుడు మనం ఇక్కడ వాటర్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా వెళ్ళిపోవడమే. మూడున్నరకే పిచ్చ చలి పెడుతుంది, సాయంత్రం అయినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనం వాటర్ అయితే చూసేసినాం ఈ manali దగ్గర, న్యూ manali, old manali దగ్గర. సో ఇప్పుడు మనం ఇంకా ముందుకెళ్ళి ఇంకా టెంపుల్స్ ఉన్నాయని చెప్పా కదా, అవి కూడా టచ్ చేసేద్దాం. సో టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. వ్యూ చూడండి ఒకసారి. ఇది నది అంట, మంచూరి నది. నేను ఇంతసేపు మీకు వాటర్ చూపించా కదా, సో ఇదంతా మంచూరి నది. అక్కడ గుట్ట కనిపిస్తుందా మీకు? ఆ గుట్ట దగ్గర నుంచి ఐస్ అయిపోయి మనకి ఇట్లా వాటర్ లెక్క వస్తున్నాయి.
సో ఇది వచ్చేసి manali లో న్యూ మాల్ రోడ్ అనమాట. సో ఇక్కడ మనకి కావాల్సిన కొన్ని కాస్ట్యూమ్స్ దొరుకుతాయంట. సో వాకబుల్ డిస్టెన్సే కదా అని చెప్పేసి ఇంకా ముందుకైతే వెళ్తున్నా. ఇక్కడ ఫీలింగ్ యూకే యూఎస్లో ఉన్నట్టుంది.
এটা manali bus stand.
ఇది ఆపేవా? సో ఇది వచ్చేసి ఇక్కడ లోపల బుద్ధుని స్టాచ్యూ ఉందన్నమాట. లోపలైతే మనకి ఫోన్ అలో లేదు, అందుకనేసి నేను బయట నుంచి తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే బుద్ధుని స్టాచ్యూ ఉందన్నమాట. లోపల మీకైతే హ్యాండ్ కనిపిస్తున్నట్టుంది. సో ఇదంతా టెంపుల్ లోపల, అంటే మనకి మంచిగా కూర్చొని మంచిగా రిలాక్స్ అవ్వడానికి ఉంది లోపలంతా. సో అక్కడ ఎంట్రీ, అక్కడ వచ్చేసి అక్కడ నుంచి ఎంట్రీ అవ్వాలి మనం. సో ఇదంతా లొకేషన్ ఇక్కడ ఇలా ఉంది ఈ టెంపుల్ దగ్గర. ఈ టెంపుల్ దగ్గర లొకేషన్ అంతా ఇలా ఉంది చూడండి. పడానికి లోపలికి వెళ్దాం. ఇది స్టాచ్యూ చుట్టుముట్టు ఇట్లా. ఇక్కడ మనకి కూర్చోడానికి చైర్స్ కూడా ఉన్నాయి రిలాక్స్ అవ్వడానికి. అంతే, ఇంకా ఇప్పుడు మనం మెల్లగా బయటికి వెళ్ళిపోదాం.
మీరైతే manali కి వస్తే ఈ ప్లేసెస్ అస్సలు మిస్ అవ్వకండి అబ్బా, చాలా అంటే చాలా బాగున్నాయి.
సో టెంపుల్ అయితే అన్ని టెంపుల్స్ కవర్ చేసేసినాం. యాక్చువల్గా హంపి టెంపుల్ దగ్గర ఒక టూ త్రీ టెంపుల్స్ ఉన్నాయండి అక్కడే. నాకు తెలియదు యాక్చువల్గా ఒకటే టెంపుల్ ఉందనేసి అక్కడక్కడే తిరిగేసి అక్కడక్కడే షాపింగ్ చేసుకొని వచ్చేసా. ఇదొక టెంపుల్. ఇంకా ఇక్కడితో టెంపుల్స్ అన్నీ కవర్ అయిపోయినాయి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకా వీడియోస్ చాలా వస్తాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. లొకేషన్ అయితే హైలైట్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో ఎండ్ వరకు చూడండి. బాయ్.